Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ వంకాయ మష్రూమ్ కర్రీ. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర. ఆల్రెడీ నేను మష్రూమ్స్ని వేడి నీళ్ళల్లో వేసుకొని వాష్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఒక 2 ఎండుమిర్చి వేసుకొని వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఎవరు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా మగ్గిపోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని కట్ చేసుకుని ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను అరకిలో వంకాయలతో చేస్తున్నాను ఈ కర్రీని.
నేనైతే పొడుగు వంకాయలతో చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుని ఉంచుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని నేనైతే ఈ కర్రీలో వాటర్ కూడా ఏమీ వేసుకోను. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కూరకు సరిపడా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. నాకైతే మష్రూమ్స్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను సరిపోలేదని.
చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే వంకాయ మష్రూమ్ కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.